రవికుమార్, పాలమూరు రవికుమార్.
అన్న మాజీ కౌన్సిలర్ బీజేపీ వాది.
మళ్ళీ తీసుకొని మళ్ళీ.
కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు చాలా ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణంలో వారిని ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు, అండగా నిలుస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణంలో భారతీయ జనతా పార్టీ ఎన్నికలు నిలబడడం కొత్తగా అనిపిస్తుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మేము ప్రజల ఆశీర్వాదంతో, అండతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మన నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించి హక్కున చేర్చుకున్న భరత్ ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించడం కోసం.
పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికైన తర్వాత అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో మార్నింగ్ వాక్లో ప్రజలందరినీ కలవడం జరుగుతుంది. ఈరోజు నాగర్ కర్నూల్ పట్టణంలో మార్నింగ్ వాక్ రావడం జరిగింది. ప్రజలందరూ కూడా అద్భుతమైన స్పందన తెలియజేస్తున్నారు. వాళ్ళ స్పందన చూస్తే భవిష్యత్తులో మోడీ గారి మూడవసారి ప్రధాని కావాలనే కల, నాలుగు వందల సీట్ల కల వాళ్ళందరి రూపంలో కనిపిస్తుంది. వారందరూ కూడా ఈసారి మన నాగర్ కర్నూలు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే బీజేపీ పార్టీనే గెలిపించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీ ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా గెలుపొందలేదు. కాబట్టి ఈసారి గెలుపొంది ఇక్కడ పార్లమెంటును అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో మోడీ ఉంటారు, ఇక్కడ బీజేపీ పార్టీ గెలవాలి నాగర్ కర్నూలు పార్లమెంట్లో అనే తలంపుతో వారందరూ కూడా చాలా పాజిటివ్గా స్పందిస్తూ వాటి వారి మాటలు వింటుంటే మాకు చాలా బూస్ట్ వచ్చింది. మేమందరం కూడా ఈరోజు ప్రజలకు ఒక విన్నపం చేయదలుచుకున్నాం.
మన నాగర్ కర్నూల్ పార్లమెంట్ పరిధిలో విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే భారతీయ జనతా పార్టీని గెలుపొందించాలి. నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా నాగర్ కర్నూలు జిల్లాకి సేవలు అందిస్తున్నాను.
మల్లన్న.
ఈ ఐదు సంవత్సరాల్లో ఆరోగ్య సంబంధించిన అనేక అంశాలపై నేను ఎన్నోసార్లు జిల్లా పరిషత్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ మనకు మెడికల్ కాలేజ్ వచ్చింది, కానీ అందులో డాక్టర్లు ఉండరు. చూడ్డానికే బిల్డింగ్లు, కానీ సరైన వైద్యం అందదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రశ్నించే గొంతు మాత్రమే కాదు, పనిచేసే హృదయం ఉన్న వాళ్ళకు కూడా ప్రజలు ఓటేసి గెలిపించాలి. ప్రశ్నించడంతో ఆగిపోకూడదు, మనం పని చేయించాలి, అనుభవం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు నిలబడ్డ పార్లమెంట్ అభ్యర్థుల్లో కనీసం సర్పంచ్ కూడా గెలవలేని వ్యక్తికి బీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇచ్చింది. ఆయన ఇంతవరకు దేనికి గెలవలేదు. ఒక రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఒక్క సీటు కూడా గెలిపించుకోలేని వ్యక్తికి ఈరోజు సీట్ ఇప్పించింది. గెలిపించుకొని అంటే వాళ్ళు ఎంత దుస్థితిలో ఉన్నారో అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మొన్ననే ఓటేసి తప్పు చేసినామని ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాన కూడా పశ్చాత్తాప.